హైదరాబాద్ లోని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు మంత్రి పదవి ఇవ్వడం ఇవ్వకపోవడం హైకమాండ్ ఇష్టమన్నారు ఆయన. ఈ క్రమంలోనే ఆ యునా బీజేపీ యువ బీజేపీ టార్గెట్ గా పొలిటికల్ పంచ్లు వేశారు. నిజామాబాద్ లో ఏర్పాటు చేసిన పసుపు బోర్డుకు చైర్మన్ ఉన్నాడు, కానీ ఆఫీస్ లేదు, బడ్జెట్ లేదంటూ ఎద్దేవా చేశారు. కిషన్ రెడ్డి సికింద్రాబాద్ కి కేంద్ర మంత్రిగా ఉండి ఏం చేశాడో చెప్పాలన్నారు. తొలుత రామచంద్రరావు బీజేపీ అధ్యక్ష పదవికి రిజైన్ చేయాలి, ఆ తర్వాత సీఎం రేవంత్ రాజీనామా గురించి మాట్లాడదామన్నారు. రానున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తప్పక గెలుస్తుందన్నారు దానం నాగేందర్.
కానీ నియోజకవర్గం వారీగా చేస్తే బాగుంటది అనేది ప్రతి నియోజకవర్గంలో, ఎందుకంటే మరి సదరం సర్టిఫికేట్స్ కానీ హ్యాండిక్యాప్స్ ఏ మండలాన ఎంఆర్ఓ దగ్గరికి పోవాలన్నా లేకుంటే ఆర్డీఓ దగ్గరికి పోవాలన్నా హ్యాండిక్యాప్స్ కి ఇబ్బంది అవుతుంది. లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ గురించి కానీ ఇవన్నీ కూడా మనం ఇచ్చిన ఎమ్మెల్యే గారు ఇచ్చినా కూడా మన ప్రాంతాల్లో వేరే వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్ని నియోజకవర్గం వారీగా పెడితే బాగుంటుందని కూడా నేను ఆలోచిస్తున్నాను. నేను పిసిసి అధ్యక్షుడి గారికి ఒకసారి దృష్టికి తీసుకెళ్లి ఇది ప్రతి శాసనసభ్యుడికి ఇది ఇచ్చినట్టయితే స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని తెలుసుకొని అక్కడే అక్రాస్ the people ఆ సమస్యలు పరిష్కరించడానికి దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఒక ఛాలెంజ్ విసిరారు. ఛాలెంజ్ ని మనము స్వీకరించి వేదిక ఏదైనా సరే మీరు చెప్పమని చెప్పారు. మనం వేదిక ఏందనేది చెప్పకుండా వందన బొందన అని అనడం అంటే వక్రీకరించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ఛాలెంజ్ విసిరారు, ఛాలెంజ్ ని మీరు కూడా welcome చేస్తే చేయండి, లేదా మీరు ఇంకేదన్నా ఛాలెంజ్ చేస్తే మీరు వదలండి, అంతే తప్ప మనము వక్రీకరించి మాట్లాడడం వల్ల ఏముండదు. కాబట్టి దయచేసి అలాంటి దాన్ని ప్రోత్సహించదని నేను భావిస్తున్నాను. ప్రధానంగా బీజేపీలో చాలా మంది అధ్యక్ష పోటీ పడ్డారు. వాళ్ళ అంతర్గతంగా ఉన్నటువంటి సమస్యల్ని ముందు వాళ్ళు పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయమంది. కానీ ఈయన ఛాలెంజ్ చేసినప్పుడు ఏంది కొత్తగా? ఈయన ఛాలెంజ్ చేసిన ముందు ఏం చేయాలంటే ముందు పార్టీ నుంచి అక్కడ పర్మిషన్ తీసుకొని రావాలి. వచ్చి ఇట్లా నేను రిజైన్ చేస్తున్నాను, మీరు ఎవరికైనా బీసీకి ఇవ్వండి అని మీరు బీసీకి ఇచ్చిన తర్వాత అప్పుడు ఛాలెంజ్ చేస్తుంటే దానికి ఒక శాంటిటీ ఉంటుంది, దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు మంత్రిగా ఉండి ఏమి చేశాడా, నియోజకవర్గానికి ఏం చేశాడు? స్టేట్ గురించి నేను మాట్లాడాను, స్టేట్ గురించి ఎన్ని మాట్లాడినా లెక్కలు ఏదో చెప్తా ఉంటాడు, దానికి ఎక్కడ లెక్కలు ఆయన ఇచ్చిన లెక్కలకి ఎక్కడ పొంతన ఉండదు. అమిత్ షా వచ్చి ఏదో చెప్తాడు, మన పసుపు బోర్డు ఇచ్చాడు, పసుపు బోర్డుకి ఏదో ఒక చైర్మన్ ఉన్నాడు, కానీ దానికి ఏముంది, దానికి ఒక బడ్జెట్ లేదు, నిధులు లేదు, కూర్చోడానికి ఆఫీస్ లేదు, ఏం లేదు. మనం ఆ మంత్రి పదవి అవసరం లేదు. జూబ్లీహిల్స్ యాజ్ it is గా కూడా ఉన్నటువంటి ప్రెసెంట్ పొలిటికల్ సినారియోలో తప్పకుండా మన అందరికీ గుణపాఠం జరుగుతూ తప్పకుండా మరి అక్కడ మా అభ్యర్థి గ్యారంటీ గెలుస్తూ. నేను ఆశించడం వల్ల ఏమొస్తుంది, ఏదున్నా కూడా పై వాళ్ళు నిర్ణయించాల్సి.
కాసేపట్లో జరగాల్సిన టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ భేటీ వాయిదా పడింది. చివరి నిమిషంలో సమావేశాన్ని వాయిదా వేస్తున్నట్లుగా కమిటీ చైర్మన్ మల్లు రవి ప్రకటించారు. తిరిగి సమావేశాన్ని ఈ నెల పదిన ఉదయం పదకొండు గంటలకు నిర్వహిస్తామని వెల్లడించారు. వరంగల్లో కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం జరుగుతున్న నేపథ్యంలో ఇవాల్టి పీసీసీ క్రమశిక్షణ కమిటీ సమావేశాన్ని వాయిదా వేయాల్సి వచ్చిందని మల్లు రవి తెలిపారు. కొండా దంపతులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి నేతలు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కి ఫిర్యాదులు చేశారు. అటు కొండా మురళి కూడా ఫిర్యాదు పత్రం ఇచ్చారు. తాడో పేడో తేల్చాలని వరంగల్ నేతలు పెట్టిన డెడ్ లైన్ కి గడువు ముగిసింది. దీంతో క్రమశిక్షణ కమిటీ తీసుకుపోయే నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. రెండు వర్గాలు ఇచ్చిన ఫిర్యాదులు పరిష్కారంపై కమిటీ ఫోకస్ చేసింది. అటు తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కమిటీ ఎదుట వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతలు ప్రతిపాదన పెట్టనున్నారని తెలుస్తోంది. ఇన్ఛార్జీలను నియమించిన టీపీసీసీ చీఫ్ జిల్లా ఇన్ఛార్జీలతో మీనాక్షి నటరాజన్ భేటీ అయ్యారు. టీపీసీసీ చీఫ్ జూమ్ మీటింగ్ విధి విధానాలు ప్రకటించారు మీనాక్షి నటరాజన్. త్వరలో గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కమిటీ నిర్మాణం చేపట్టనున్నారు. వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ గా అడ్లూరి లక్ష్మణ్ నియమితులయ్యారు. అలాగే మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ గా పొన్నం ప్రభాకర్ నియమితులయ్యారు. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ గా జగ్గారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ గా కుసుమ కుమార్ నియమితులయ్యారు. అలాగే ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ గా అనిల్ యాదవ్, కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ గా అద్దంకి దయాకర్, అలాగే నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ గా అజ్మతుల్లా హుస్సేన్ నియమితులయ్యారు. రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ గా శివసేనారెడ్డి, ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ గా వంశీ చందర్ రెడ్డి, ఇక నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ గా సంపత్ కుమార్ నియమితులయ్యారు.
ఇక ఇన్ఛార్జీలను నియమించారు టీపీసీసీ చీఫ్. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ దీపిక, ఇటీవల తెలంగాణ టిపిసిసి సంబంధించి కీలక సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడంతో పాటుగానే క్షేత్రస్థాయి నుంచి పదవుల భర్తీకి చేసేందుకు కూడా ఆ పార్టీ పదవులను భర్తీ చేసేందుకు ఉమ్మడి జిల్లాల వారీగా ఇన్ఛార్జీలను నియమించింది టిపిసిసి. ఈ వెంటనే కూడా ఇప్పుడు నియమించినటువంటి ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో సీనియర్ నేతలు వారికి ఇమ్మీడియట్ గా వారి యొక్క పదవీ బాధ్యతలు తీసుకొని వారి బాధ్యతగా ఈ క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఆ పలు పదవులను భర్తీ చేయాలనేటటువంటి సూచనలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు అయితే ఆ ఉమ్మడి జిల్లాల వారీగా, ఉమ్మడి పది జిల్లాల వారీగా సీనియర్ నేతలను, సీనియర్ కాంగ్రెస్ నేతలను ఇన్ఛార్జిగా P C C chief Mahesh Kumar Goud ఇన్ఛార్జిగా ఇన్ఛార్జిగా నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ ఉదయం ఈ ఉమ్మడి జిల్లాగా నియమించినటువంటి ఇన్ఛార్జీలతో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో పాటుగానే అటు మీనాక్షి నటరాజన్ కూడా జూమ్ సమావేశమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇప్పటికే విధి విధానాలను ఖరారు చేసి వెను వెంటనే కూడా ఈ యొక్క దాదాపు ఈ నెల పదిహేనవ తేదీలోగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పార్టీ పదవులను వెను వెంటనే భర్తీ చేయాలనేటటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉమ్మడి జిల్లాల వారీగా ఇన్ఛార్జీలను మనం పరిశీలిస్తే గనక ఖమ్మం జిల్లాకు, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సిడబ్ల్యూసి మెంబర్ గా ఉన్నటువంటి వంశీచంద్ రెడ్డి, నా ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఏఐసిసి కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి సంపత్ కుమార్, ఉమ్మడి వరంగల్ జిల్లాకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్, మెదక్ జిల్లాకు మంత్రి పొన్నం ప్రభాకర్, ఉమ్మడి హైదరాబాద్ జిల్లాకు T P C C working president Jaggareddy, Mahabubnagar జిల్లాకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కుసుమ్ కుమార్ ని నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఆదిలాబాద్ జిల్లాకు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ను నియమించారు. కరీంనగర్ జిల్లాకు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, నిజామాబాద్ జిల్లాకు అజ్మతుల్లా హుస్సేన్ ను నియమించారు. మరోవైపు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు శాట్స్ చైర్మన్ గా ఉన్నటువంటి శివసేన నియమి శివసేనారెడ్డిని నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. పది మంది కూడా రాష్ట్ర స్థాయిగా ఆయా ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి మండల వాటితో పాటుగానే బ్లాక్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా జిల్లా స్థాయి ప్రెసిడెంట్లతో పాటుగానే పలు కీలకమైనటువంటి పదవుల నామినేషన్ పదవుల భర్తీకి సంబంధించి కూడా మీరు ఆ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. వెను వెంటనే కూడా ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులతో పాటుగానే కంటెస్ట్ చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు, బీసీసీ అధ్యక్షులతో నేరుగా సమావేశం ఏర్పాటు చేసుకొని ఎవరెవరికి అర్హులై ఉన్నారు పార్టీ పదవులు దక్కించుకునేందుకు అనేది కూడా పూర్తి స్థాయిలో మరో రెండు మూడు రోజుల్లో ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఆ పార్లమెంటు అదేవిధంగా ఆ డిసిసి అధ్యక్ష పదవి పరిధిలో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా జనరల్ సెక్రటరీలకు కూడా నేరుగా ఈ ఇన్ఛార్జీలు భేటీ అవుతారు. ఆ భేటీ అయిన అనంతరం కూడా ఎవరిని ఆ స్థానికంగా ఉన్నటువంటి బలమైన నేతలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక క్యాడర్ కూడా ఎవరిని ఎన్నుకుంటే గనక, ఎవరి పేరు సూచిస్తే గనక వారికి వారి పేరును అటు టిపిసిసి మహేష్ కుమార్ గౌడ్ కు ఈ ఇన్ఛార్జీలు సూచిస్తారు. ఈ పదవులకు సంబంధించి కూడా కీలకమైనటువంటి నిర్ణయాలు, అదేవిధంగా ఆ ఏ ఏ నేతకు ఎవరికి పదవులు ఇవ్వాలి అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ప్రతిపాదనలు కూడా ఆ డిసిసి అధ్యక్షుల నుంచి ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా పరిధిలో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీలు, వీరితో పాటుగానే అటు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి కీలక నేతల అభిప్రాయాలను తీసుకున్న అనంతరం ఈ యొక్క ఆ పదవుల భర్తీ చేపట్టనుంది. ఈ నెల పదిహేనవ తేదీలోగా డెడ్ లైన్ పెట్టుకుని మరి ఈ యొక్క పదవుల భర్తీ చేపట్టాలనేటటువంటి ఆదేశాలను కూడా ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇప్పటికే రెండు సార్లు జరిగినటువంటి పిఐసి సమావేశంలో కూడా cmrevanth reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయా జిల్లాల్లో ఆ ఉమ్మడి జిల్లాలకు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వారు, వారితో పాటుగానే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. ఈ పార్టీ పదవులు కావచ్చు, నామినేటెడ్ పదవులను భర్తీ చేసేందుకు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా ఆ ఏఐసిసి చీఫ్ అటు మల్లికార్జున ఖర్గే దృష్టికి కూడా తీసుకువెళ్లిన నేపథ్యంలో కూడా ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఇవాళ జూన్ సమావేశం ఏర్పాటు చేసి ఉమ్మడి జిల్లాల వారీగా ఈ పది మంది ఇన్ఛార్జీలకు ఆయా జిల్లాల బాధ్యతలను అప్పగిస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నెల పదిహేనులోగా ఎవరెవరికి ఏ ఏ పదవులు కట్టబెట్టాలనేటువంటి అంశానికి సంబంధించి ఆ నిర్ణయం తీసుకొని టీపీసీసీకి పంపేటటువంటి అవకాశం అయితే స్పష్టమవుతా ఉంది.
Right right
దీపిక.
thank you Raju. Amaravati గ్రామ మాజీ జెడ్పీటీసీ టీడీపీ నేత జానీ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తనపై ఎన్ఆర్ఐ హసీనా అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పొలం కొనుగోలు విషయంలో మోసం చేసినట్లు మహిళ ఆరోపణలు చేసిందన్నారు. ఫోర్జరీ డాక్యుమెంట్స్ తో అగ్రిమెంట్ చేశానని హసీనా ఆరోపణలో వాస్తవం లేదన్నారు. మహేశ్వరరావు డెబ్బై లక్షలకు భూమి అగ్రిమెంట్ పై కొనుగోలు చేశారని, తాను ఆ భూమినే హసీనాకు డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు లక్షలకు అగ్రిమెంట్ ప్రకారం విక్రయించానన్నారు. మిగిలిన డబ్బులు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన సమయంలో భూముల ధరలు తగ్గాయి. దీంతో ఆమె నాపై అసత్య ఆరోపణలు చేసిందని జానీ అన్నారు.
ఒక ఎన్ఆర్ఐ లేడీ షేక్ హసీనా అనే ఆవిడ నా మీద రెండు రోజుల నుంచి మీడియాలో కానీ వివిధ చోట్ల యూట్యూబ్ ఛానల్స్ లో నా గురించి అసత్యక కథనాన్ని చెబుతూ ఉంది. దానికి వివరించుకోవాలని నేను వాళ్ళు కూర్చున్నాను. ఆవిడ చేసిన నా మీద ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, నేను ఫేక్ డాక్యుమెంట్ చూపించి ఆమెకు అగ్రిమెంట్ రాసి పదహారు లక్షలు తీసుకున్నాననే మాట ఆవిడ చెబుతుంది. నేను కుక్కల మల్లేశ్వరరావు అనే ల్యాండ్ లార్డ్ దగ్గర నుంచి అసలు పొలం ఇవ్వడం లేదు. పొలం కొనకుండా ఆయన పేరుతో నేను ఆవిడకి అగ్రిమెంట్ రాశాను, ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించానని ఆవిడ నా మీద ఆరోపణ చేస్తుంది. నేను కుక్కల మల్లేశ్వరరావు గారి దగ్గర మే నెలలో పదిహేనవ తారీఖు అగ్రిమెంట్ రాయించుకొని ఒక ఎకరం పొలం డెబ్బై లక్షలు కొనుక్కున్నాను. దానికి గాను ఆయన పదహారు లక్షల డెబ్బై వేలు ఇచ్చాను. ఆయన నాకు అగ్రిమెంట్ రాశారు. నాకు ఆయన అగ్రిమెంట్ రాసిన తర్వాత దాన్ని నేను అమ్ముకునే హక్కు నాకు ఉంది కాబట్టి ఈ అమ్మాయికి సంబంధించి ఒక లేడీ వాళ్ళ సిస్టర్ వచ్చింది మా దగ్గరికి, ఒక మీడియా ఇలా డెబ్బై తొమ్మిది లక్షల యాభై వేలకి బేరం ఉందని మరి ఇస్తారంటే సరే నా అబ్బాయి ఇవ్వమని చెప్పాను. డెబ్బై తొమ్మిది లక్షల యాభై వేలకు అమ్మాయికి నేను పొలం అమ్మటం జరిగింది. దాని తాలూకు వన్ బై ఫోర్త్ నాలుగో వంతు భాగంగా ఇరవై లక్షలు ఇవ్వాల్సి ఉంటే అమ్మాయి పదహారు లక్షలు ఇచ్చింది. నెలలో గడువు పెట్టుకొని అగ్రిమెంట్ రాయించుకొని వెళ్ళింది నా చేత. ఒక నెలలో నేను వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటానని చెప్పింది. జరిగిన యథార్థం ఇది. ఆ పొలం అమ్మగానే ఎవరు వేరే వాళ్ళకి అమ్మగానే నీ వన్ బై ఫోర్త్ నీకు ఇచ్చేస్తామని చెప్పుకుంటూ వస్తున్నారు. కాకపోతే ఆ పొలం వేరే వాళ్ళకి అమ్మాలి కదా, దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నాం కదా, వేరే వాళ్ళకి అమ్మినప్పుడు ఇస్తాం. లేదు నువ్వు రిజిస్టర్ చేయించుకుంటాను, ఈ క్షణాన్ని నీకు రిజిస్టర్ చేపిస్తాం, దాంట్లో ఎటువంటి ఆస్కారం లేదమ్మా, నువ్వు ఆలోచించడానికి ఆస్కారం లేదనేది మా వాళ్ళు చెప్పారు, మా మీడియా కోసం. అమ్మాయి వాటికి కూడా నన్ను ఎప్పుడు అమ్మాయి ఫేస్ కూడా నేను చూసలేదు, చూడలేదు, నా ఫేస్ అమ్మాయి చూడలేదు. కానీ ఈ అమ్మాయికి ఎవరో చెప్పిన మాటలు లేకపోతే తనకి ఏమనిపించిందో కానీ ఈ విధంగా మాట్లాడాలని అనిపించింది. ఇవాళ చెబుతున్నా నేను, నా డెబ్బై తొమ్మిది లక్షల యాభై వేలకు అమ్మాయి నా దగ్గర పొలం కొనుక్కుంది, నాకు పదహారు లక్షలు అడ్వాన్స్ ఇచ్చింది. ఆ అమౌంట్ ఇచ్చేసి రిజిస్టర్ చేయించుకో చేయించుకుంటా అంటే ఈ క్షణంలో అమ్మాయికి రిజిస్టర్ చేయడానికి నేను కానీ కుక్క మల్లేశ్వరరావు గారిని సిద్ధంగా ఉన్నాను.
మేము ఒక సంవత్సరం క్రితం ఇక్కడ నందికాల దగ్గర ఒక తొంభై ఐదు చెట్లు భూమి కొనుక్కున్నా. నాకు కొంచెం ఇప్పుడు అవసరమైంది అమ్మాయి గురించి. ఈ నెల పదిహేను తారీఖు అగ్రిమెంట్ చేపించుకున్నా. అంటే డెబ్బై లక్షలకి ఆయనకు ఆయన పేరు మీద డెబ్బై లక్షలకు అగ్రిమెంట్ చేపించుకున్న తర్వాత ఆయన పదహారు లక్షల నలభై వేలు నాకు ఇచ్చారు ఆల్రెడీ. ఆయన కూడా అగ్రిమెంట్ చేపించుకున్నా. చేపించుకున్న తర్వాత నేను చేసిన అగ్రిమెంట్ తీసుకున్నా. కొన్ని రోజుల తర్వాత ఒక లేడీ మేడం నాకు ఫోన్ చేసింది, ఒక మల్లేశ్వరరావు ఉంది అవ్వండి అన్న, ఈ డాక్యుమెంట్ రెండు డాక్యుమెంట్లు ఉన్నాయని ఆ రెండు నాయ మేడం అన్న, మరి మీరు ఏమన్నా ఎక్కడ అమ్మారా అన్నాడు. అమ్మినా మేడం అన్న. వాళ్ళకి ఏమి అంటే వాళ్ళ పేర్లతో అవసరం లేదు మేడం మీకు అని నేను అన్నా. అంటే మరి నీకెందుకు లేదు, నీకు వాళ్ళ పేర్లు సహా అని నన్ను అంటే నేను ఎందుకంటే నేను అమ్మింది జయించాను, నా లేడీస్ నన్ను అడుగుతుంది చెప్పి నాకు సడన్లీ నాకు కూడా అర్థం కాదు ఎందుకు ఇలా ఇలా అడుగుతుంది అనేది చెప్పాను. మేడం ఝాన్సీ గారికి అమ్మినవా కోటేశ్వర గారికి అమ్మినవా అని అడిగినాను. జరిగిన విషయం అది. కానీ అమ్మింది మాత్రం వాస్తవం. పదహారు లక్షలు నేను అమ్మినా ఆయనకు అమ్మింది మాత్రం వాస్తవం. మొత్తం వచ్చేసి డెబ్బై లక్షలు నేను ఎకరా, అది తొంభై ఐదు సెంట్లు డెబ్బై లక్షలు నేను అమ్మాను ఎకరా వచ్చేసి. అయితే దాంట్లో వన్ బై ఫోర్త్ నాకు పదిహేను తారీఖు మే నెలలో ఝాన్సీ గారు ఇచ్చారు ఇచ్చారు అగ్రిమెంట్ సంతకం చేసి ఇచ్చారు. మేడం మరి నాకైతే ఆ విషయం తెలియదు, మరి మరి వాళ్ళు ఎలా చేశారో ఏమో నాకైతే తెలియదు. నేనైతే వాళ్ళకు అమ్మినానన్నా. అయితే ఆమె పేరు అడిగింది, ఎవరికి అడిగినా అన్నది. అంటే నేను పేరు ఎందుకు చెప్పాలి, ఇవి లేడీస్ కదా, నేను అమ్మింది జయించి అమ్మినా, మరి ఇవి లేడీస్ నన్ను అడుగుతుందని చెప్పి నాకు కొంచెం డౌట్ తోటి నేను పేరు చెప్పాలి, వాళ్ళకి నేను పేరు చెప్పాలి. అది జరిగిన విషయం. కానీ వాస్తవంగా నేను అమ్మింది మాత్రం ఝాన్సీ గారికి అమ్మినా.
తిరుపతి కపిలతీర్థం వద్ద సైకో వీరంగం సృష్టించాడు. భక్తులు యాచకులపై దాడికి పాల్పడ్డాడు. తీవ్రంగా గాయపడ్డ వారిని చికిత్స కోసం స్థానికులు రుయా ఆసుపత్రికి తరలించారు. వారిలో ఓ యాచకుడు మృతి చెందగా మరో ఇద్దరు భక్తులు కోలుకుంటున్నారు. సైకో తిరుపతిలో వివిధ ప్రాంతాల్లో వీరంగం సృష్టించాడు. సైకోను స్థానికులు, ట్రాఫిక్ సిబ్బంది, అలిపిరి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
బెదిరించేది, తర్వాత ఇంకా ఆటో వాళ్ళ అద్దాలు పగలు కొట్టేది, చేత్తో కత్తి పెట్టుకుని కర్ర పెట్టుకుని ఈ రోజు ఒకరిని ఇద్దరు ముగ్గురిని గాయపరిచి ఒకరు చనిపోయినారు ఈరోజు. ఆ పోలీసు యంత్రాంగం ఇది వీడిపైన దృష్టి పెట్టి వీడిని ఏదో ఒకటి చేయకపోతే చాలా కష్టంగా ఉంది. లేదంటే కొట్టేదానికి వచ్చేది, అద్దాలు పగలు కొట్టేది, తర్వాత యాత్రికుల్ని భయభ్రాంతులు చేస్తూ ఉన్నాడు. కారు వాళ్ళ దగ్గరికి పోయేది, కత్తి చూపించేది, బెదిరించేది, రోజు ఇదే తతంగాలు ఉన్నాయన్న. వీడు దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు ఏళ్ళు తిరుగుతూనే ఉన్నాడు. నా పేరు శేషగిరి, ఆటో యూనియన్ లీడర్ అన్న. ఎవరు లేదు, ఎవరు తీయలేదు చెప్ప. యాత్రికులు బెదిరించేది, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసేది, అదే విధంగా రోజు ఇదే విధంగానే జరుగుతూ ఉంది.
ఇక బీఆర్ఎస్ నేతలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. kcr, కేటీఆర్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కేటీఆర్ కు అహంకారం తగ్గలేదన్నారు. ఇష్టానుసారంగా మాట్లాడితే బయట తిరగనివ్వమన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత రాకముందు బీఆర్ఎస్ నేతల ఆస్తులు ఎంత అని నిలదీశారు. వారికి వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుండి వచ్చాయని ప్రశ్నించారు.
ఇంకా నీ అయ్య జాగిరి నీ జాగిరి ఉందని చెప్పి ఉవ్విలుడుతున్నారు, ఇంకా అహంకారంతో మారుతున్నారు. మొన్న kcr కొడుకు చూస్తే బీజేపీ వాడు, కాంగ్రెస్ వాడు వాడు, కాంగ్రెస్ వాళ్ళు పడతారు, మీరు వాళ్ళు కూడా పడతారు. ఇంకొకసారి బీజేపీలను వాడు వీడని వాడితే బిడ్డని కాన్వాయి రోడ్ల మీద ఎదుర్కొంటూ చేస్తాం బిడ్డ. నువ్వు తమాషాలు చేస్తున్నావు బాగా. నీ అయ్యని చూసి నీ బతికేంది, మీ అయ్య బతికేంది, మీ బతికేంది. తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తిపాస్తులేంది, నీ కుటుంబ ఆస్తిపాస్తులేంది. మూడు తల షర్ట్ వేసుకున్నావు నువ్వు, నీ కుటుంబం అంతా మూడు తల షర్టు కింద రబ్బర్ చెప్పులు వేసుకున్నారు మీరు. ఫోటో చూపడతా. ఇవాళ మీ వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? నువ్వు kcr kcr కుటుంబం ఎన్ని లాంటి దెబ్బలు తిన్నది తెలంగాణ ఉద్యమంలో, ఎన్ని కేసులు మీ మీద, ఎన్నిసార్లు జైలుకు పోయిన మీరు మీ కుటుంబం. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది. kcr kcr కుటుంబము వేల కోట్లు సంపాదించారు ఇవాళ.
దుబాయ్ లో, మస్కట్ లో, అమెరికాలో మొత్తం పొట్టు పొట్టు వ్యాపారాలు చేస్తున్నారు. ఎక్కడ చేస్తే మీకు పైసలు చెప్పండి? వ్యాపారాలు చేసిరా? మా పిల్లలు ఒక్క కాస్ట్లీ షర్ట్ వేసుకుంటే బండి సంజయ్ వేల కోట్లు సంపాదించిన ప్రచారం చేస్తారు నీ ఫాల్తీ సోషల్ మీడియాలో. నేను కొన కొనక మొన్న ఇల్లు కొనుక్కున్నా. నేను సవాల్ చేస్తున్న kcr కుటుంబాన్ని, kcr కొడుకును, నువ్వు, నీ అయ్యా, మీ అమ్మ, మీ భార్య పిల్లలందరూ రండి, చలో ఏ గుడో పోదాం, నేను మా కుటుంబంతో సహా వస్తాను, ప్రమాణం చేద్దాం. బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి.
అమర్నాథ్ యాత్ర కట్టుదిట్టమైన భద్రత నడుమ ప్రశాంతంగా విజయవంతంగా కొనసాగుతోంది. యాత్ర ప్రారంభమైన తొలి నాలుగు రోజుల్లోనే సుమారు డెబ్బై వేల మంది భక్తులు పవిత్ర మంచులింగాన్ని దర్శించుకున్నారు. భక్తుల తాకిడి రోజు రోజుకు పెరుగుతుండటంతో యాత్ర మార్గాలన్నీ శివనామ స్మరణతో మార్మోగుతున్నాయి. ఇవాళ జమ్మూలోని భగవతీ నగర్ యాత్రి నివాస్ నుండి ఎనిమిది వేల ఆరు వందల ఐదు మంది యాత్రికులతో కూడిన మరో బృందం భద్రతా కాన్వాయ్ల నడుమ కాశ్మీర్ లోయకు బయలుదేరింది. వీరిలో మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది బల్తాల్ బేస్ క్యాంప్ కు, ఐదు వేల నూట పంతొమ్మిది మంది పహల్గాం బేస్ క్యాంప్ కు వెళ్లినట్టు అధికారులు తెలిపారు. కేవలం నిన్న ఒక్కరోజే ఇరవై ఒక్క వేల ఐదు వందల పన్నెండు మంది భక్తులు గుహాలయంలోని మంచులింగాన్ని దర్శించుకున్నారు.
टिकट सौ नहीं उठ जाना टिकट है कार्ड मेरे मैं जैसे पिछले बाला घोड़ा एक पिछले बाला कार्ड वाला एक रे। हाँ।